జూబ్లీహిల్స్ నియోజకవర్గం రహమత్ నగర్ డివిజన్లోని దళిత బహుజన వర్గాల ఆశాజ్యోతి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా వారి సేవలు స్మరించుకుని వారి విగ్రహంపై పూలమాలలు వేసి నివాళులర్పిస్తున్న రహమత్ నగర్ డివిజన్ కార్పొరేటర్ సీఎన్ రెడ్డి, దళిత నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏ అట్లా ఒక్కసారి పోతే ఎట్లనే నేను వీడియో తీస్తా.
బిఆర్ అంబేద్కర్, బిఆర్ అంబేద్కర్. ఆమా మెల్ల రా, మెల్ల ఇటు అమ్మ, ఇటు తిరిగొట్టు ఫోటో. అది వెనకాల కనబడుతుంది. 14వ తేదీ నాడు నాటి బ్రిటిష్ పాలనలో మరి మధ్యప్రదేశ్లో పుట్టిన అంబేద్కర్ గారు మహారాష్ట్రకు వచ్చినాడు. ఇతను మహర్ జాతికి చెందినవాడు. మహర్ జాతిలో అంటరాని కులంగా భావించిన అతి క్రూరంగా హింసింపబడి కూడా మరి ఉన్నతమైనటువంటి ప్రపంచములో చదవలేనటువంటి అన్ని కోర్సులు కూడా అంబేద్కర్ గారు చదివి మరియు మేధావైన సంగతి ప్రపంచమే గుర్తించిందన్న సంగతి ఈ రోజు ఆయన పుట్టిక దినం నాడు కొనియాడక తగదు, కొనియాడక తప్పడం లేదు. కాబట్టి
రైట్.
అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు అంబేద్కర్ జయంతి రహమత్ నగర్ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా అంబేద్కర్ గారు మన యొక్క రాజ్యాంగం నిర్మించడంలో ముఖ్య పాత్ర వహించడమే కాకుండా కుల నిర్మూలన కోసం పాటుపడిన గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారు. అన్న చెప్పినట్లుగా అయితే కులాలపైన కానీ మతాలపైన కానీ ఈ రాజ్యాన్ని దేశాన్ని విడదీసినట్లయితే వేరే మత శక్తులకు కావచ్చు, వేరే ప్రజా విద్రోహ శక్తులకు అవకాశం ఇచ్చే ఇది ఉంటుందనే ఉద్దేశంతో అప్పుడే గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పేర్కొనడం జరిగింది. కుల నిర్మూలన కోసం మొదటిగా పెద్ద ఎత్తున పాల్పడిన వ్యక్తి గౌరవ అంబేద్కర్ గారు. ముఖ్యంగా మనం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కూడా గౌరవ అంబేద్కర్ గారు ఆర్టికల్ 3 ప్రతిపాదన అప్పుడే ఈ యొక్క చిన్న వారికి కావచ్చు, అల్పసంఖ్యాక వర్గాల అభివృద్ధి కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక ఆర్టికల్ ఈరోజు.